patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇవాళ పర్పస్ ఆఫ్ లైఫ్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, ఎందుకు తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ buddha గారు. మన ఆయన్ని అడిగి పర్పస్ ఆఫ్ లైఫ్ అనే అంశంపైన తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే. Thank you sir.
చాలామంది అంటూ ఉంటారు పర్పస్ ఆఫ్ లైఫ్ అనే పదం వాడుతూ ఉంటారు. అసలు ఈ పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, ఎలా తెలుసుకోవాలంటారు?
ఇప్పుడు మీరున్నారు, what is your purpose?
అంటే హ్యాపీనెస్.
ఏంటి హ్యాపీనెస్ ఏంటి, డిస్క్రైబ్ చేయండి.
అంటే నేను చేసే పనిలో క్రియేటివిటీ ఉన్న ఏ వర్క్ అయినా సరే నాకు సంతోషం కలిగిస్తుంది. ఒక బుక్ రాయడం అవ్వచ్చు, లేకపోతే క్రియేటివ్గా అయినా వీడియోస్ చేయడం అవ్వచ్చు. సో ఇలాంటి ఈ వర్క్స్లో నేను ఎప్పుడైతే ఇన్వాల్వ్ ఉంటానో నాకు ఆ సంతోషం అన్నది కలుగుతుంది. Yes, yes.
That is your purpose. Okay, మీరు ఎలా తెలుసుకున్నారు దీన్ని?
అంటే నేను చేస్తున్న పనులన్నీ గమనించాను. కొన్ని పనులు చేస్తుంటే నాకు మంచిగా అనిపించేది కాదు. ఎప్పుడైతే నేను క్రియేటివ్గా ఉన్న వర్క్స్ని నేను చేయడం మొదలుపెట్టానో, ఓహో ఏదైనా వర్క్స్ క్రియేటివిటీతో ఉన్న వర్క్స్ చేస్తే కనుక నాకు సంతోషం కలుగుతుంది, కాబట్టి ఇలాంటి వర్క్స్ ఎక్కువ చేస్తే కనుక నేను ఎక్కువ చేయగలుగుతాను, తర్వాత నాకు సంతోషం కూడా కలుగుతుంది అని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను.
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు నన్ను.
ఎస్,
ఓకే, ఈ ఇంటర్వ్యూ చేయడం అనేది మీకు సంతోషాన్ని ఇస్తుందా, ఇవ్వట్లేదా?
ఇస్తుంది. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు మీ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను. సో ఈ చేయడం వల్ల నాకు కొత్త విషయాలు తెలుస్తున్నాయి, చాలా క్రియేటివ్గా ఇంకా ఎలా క్వశ్చన్స్ వేయాలి అని క్రియేటివిటీ ఉంది కాబట్టి ఇది నాకు నచ్చుతుంది.
మీ పర్పస్లో ఏదైనా భాగమై ఉంటేనే ఆ పని మీకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది.
కరెక్ట్.
ఓకే, అదర్వైజ్ అది మీకు సంతోషాన్ని ఇవ్వదు. ఇప్పుడు సింపుల్, కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది నా పర్పస్ ఎట్లా తెలుసుకోవాలి, నా పర్పస్ ఎట్లా తెలుసుకోవాలని కింది మిందికి అయిపోతుంటారు.
Yes.
This is very easy. ఏదైతే సులభమో, ఏదైతే సహజమో, ఏదైతే సరళమో దాన్ని మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. ఆ మైండ్కు ఉన్నటువంటి ఈగో వల్ల అది యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఆ విషయము చాలా సరళమైన విషయము చాలా కాంప్లికేట్ అయిపోతుంది. సహజంగా ఉన్నటువంటి విషయము ఒక అసహజం అయిపోతుంది. అది మీరు ఎంత సింపుల్గా చెప్పారు.
ఎస్.
ఏంటి మీ పర్పస్ అంటే హ్యాపీనెస్.
ఎస్.
ఏం చేస్తే నీకు హ్యాపీనెస్ వస్తుంది? క్రియేటివ్ వర్క్స్ చేసినప్పుడు హ్యాపీనెస్ వస్తుంది, ఏదైనా బుక్ రాసినప్పుడు హ్యాపీనెస్ వస్తుంది, ఇలా ఇంటర్వ్యూస్ చేసినప్పుడు హ్యాపీనెస్ వస్తుంది అని చెప్తున్నారు.
ఎస్.
అమితాబ్ బచ్చన్ వచ్చి ఇట్లా ఇంటర్వ్యూ చేయంటే ఆధ్యాత్మికతకు సంబంధించి ఆయనకు హ్యాపీనెస్ అది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కూడా.
ఎస్.
ఒక ధోనికి వచ్చి ఇట్లా ఇంటర్వ్యూ చేయమంటే అతనికి ఇట్లా ఇంటర్వ్యూ చేయడం అది ఇష్టమై ఉండొచ్చు, ఇష్టం కాకపోయి ఉండొచ్చు. అవునా కదా? ఎవరికి ఏది ఇష్టమో వాళ్ళు ఆ పనే చేస్తారు.
వాళ్ళ పర్పస్లో ఉంటేనే అది చేస్తారు.
ఎస్.
ఇందాక మనం అమితాబ్ బచ్చన్ అనేటువంటి పదాన్ని యూజ్ చేసాం, ఆ పేరుని యూజ్ చేసాం, వాడాం.
ఎస్.
అమితాబ్ బచ్చన్ గారు చక్కగా గొప్ప యాక్టర్, ఆయన ఒక లెజెండరీ యాక్టర్ ఆయన.
ఎస్.
ఓకే, ఆయన అది ఆయన పర్పస్ నేను తెలుసుకున్నాడో తెలుసుకోలేదా?
తెలుసుకున్నాడు.
ఆయనకు ధ్యానం తెలుసో లేదో తెలియదు ఫస్ట్, కానీ తన పర్పస్ ఏంటో తెలుసుకున్నాడు.
దాని ప్యాషన్ ఏంటో అన్నది తెలుసుకున్నాడు.
ఎవరి ప్యాషన్ ఏదైతే ఉంటుందో అదే వాళ్ళ పర్పస్, అవునా కదా?
కరెక్ట్.
ధోని ఉన్నాడు, ఆయనకి రైల్వేలో టీసీ జాబ్ వచ్చింది.
ఎస్.
ఆ జాబ్ రావడానికి కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తుంటారు ఆ జాబ్ కోసం.
అవును.
కానీ ఆ జాబు ఆయనకి ఇష్టం లేదు. నీ పర్పస్లో నువ్వు లేనప్పుడు నీకు సంతోషం రాదు.
ఎస్.
అది ఆయనకు ఆనందాన్ని ఇవ్వాల. గవర్నమెంట్ జాబ్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండి దాన్ని వదిలేసి వచ్చి బ్యాట్ పట్టుకున్నాడు.
ఎస్.
ఆ బ్యాట్ ఆనందాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, అన్నీ ఇచ్చాయి. ఎప్పుడైతే మన పర్పస్ మనం తెలుసుకొని దాంట్లో జీవించడం మొదలు పెడతామో అన్నీ వచ్చి కాళ్ళ దగ్గర వచ్చి కూర్చుంటాయి. ఉదాహరణకు ధోని గారు తీసుకో, ఆయన చాలా బీద కుటుంబం, లో మిడిల్ క్లాస్.
ఎస్.
ఈరోజు ధోని గారు కొన్ని వందల కోట్లు, ఆయన చిన్న యాడ్ చేస్తే కోట్లు వస్తాయి.
Millionaires. ఎస్.
అంటే మన పర్పస్ ఏంటో మనకు తెలిసి ఆ పని కనుక మనం చేస్తే దాన్ని మనం చాలా అద్భుతంగా చేస్తాం.
ఎస్.
ఎప్పుడైతే అద్భుతంగా మనం చేస్తామో మన జీవితంలోకి కావాల్సినవన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ధోని గారికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉన్నా దాన్ని వదిలేసి ఆయన ప్యాషన్ ఏదైతే ఉందో దాని మీదకి వెళ్ళిపోయాడు, క్రికెట్ మీద వెళ్ళిపోయాడు.
ఎస్.
ఈరోజు డబ్బు వచ్చింది, పేరు వచ్చింది, హోదా వచ్చింది, కీర్తి వచ్చింది. ఓకే, తనకు ఇవి లేవు అని అనుకోకుండా ఎన్ని అవార్డ్స్ వచ్చాయో లెక్కేలేదు.
ఎస్.
వెరసి ధోని అంటే ఈరోజు ఇండియాలో టాప్ మోస్ట్ సెలబ్రిటీస్లో ఆయన ఒక సెలబ్రిటీ అయిపోయాడు, అవునా కదా?
ఎస్. అవును.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఒకప్పుడు గల్లీలో క్రికెట్ ఆడుకుంటూ ఉండే వ్యక్తి ఈరోజు ధోని అంటే అదొక శక్తి. అంటే తన పర్పస్ ఏంటో తను తెలుసుకున్నాడు ఆయన. దీనికి ధ్యానమే చేయనక్కర్లా,
ఎస్.
నీ ప్యాషన్ ఏంటో తెలిస్తే చాలు, నీ పర్పస్ తెలిసిపోతుంది. కానీ ఆ ప్యాషన్లో నువ్వు నడవగలగాలి.
ఎస్.
ఇప్పుడు పర్పస్ తెలుసుకోవడం చాలా ఈజీ, కానీ పర్పస్లో నడవడం చాలా కష్టం.
కరెక్ట్.
ధోనికి కూడా ఏం ఊరికనే రాలేదు.
అవును.
ఫస్ట్ టైం మ్యాచ్ ఆడినప్పుడు ఏమైంది? డిజాస్టర్ ఎక్స్పీరియన్స్ అది.
అవును.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వచ్చేసాడు, అవునా కదా?
ఎస్.
విరాట్ కోహ్లీ కూడా అంతే. విరాట్ కోహ్లీ చరిత్ర ప్రతి మనిషికి ఒక కనువిప్పు.
ఎంత శ్రమ చేశాడు ఆయన.
ఎస్.
ధోని అయితేనేమి, విరాట్ కోహ్లీ అయితేనేమి, సచిన్ అయితేనేమి, ఎంత శ్రమ చేశారు. సో ఒకటి పర్పస్ తెలుసుకోవడం.
ఎస్.
సచిన్కి చిన్నప్పుడే తెలిసిపోయింది పర్పస్ క్రికెట్ అని, అందుకే క్రికెట్గా ఆయన దేవుడిలాగా చూస్తారు. కానీ ఆ పర్పస్లో కంటిన్యూ అవ్వడం చాలా కష్టం. పర్పస్ తెలుసుకుంటాం, కంటిన్యూ చేసేటప్పుడు ఏమవుతుందంటే రియల్గా దిగినప్పుడు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి,
ఎస్. అంటే సాధక బాధక తత్వాలని చెప్పచ్చా?
అన్నీ ఉంటాయి. పాలిటిక్స్ ఉంటాయి, తర్వాత ఎన్నో రకాల థింగ్స్ ఉంటాయి. ఓకే, ఒకటి రెండు కాదు అవి. మాట్లాడడం వేరు, పని చేయడం వేరు.
ఎస్.
కాబట్టి పనిలో దిగినప్పుడు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటన్నిటికి తట్టుకోగలగాలి. ధోని ఎన్నింటిని తట్టుకున్నాడు.
ఎస్.
స్టార్టింగ్ టైంలో చాలా టగ్గఫర్ టైం అది, స్టార్టింగ్ స్టేజ్ ఎన్ని డిఫికల్టీసో.
ఎస్.
ఒకనొక టైంలో తను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి చనిపోతుంది. దాని నుంచి తను కోలుకొని బయటకు వచ్చి మళ్ళీ ఫామ్లోకి రావడం అనేది చిన్న విషయం ఏం కాదు. లైఫ్లో ఎన్నో డిస్టర్బెన్సెస్ వస్తాయి.
ఎస్.
ఓకే, నేను నా పర్పస్ ఆఫ్ లైఫ్ని తెలుసుకున్నప్పుడు బాగానే ఉంది. ఈ జన్మలో ఈ భూమి మీద ఉన్న విద్యార్థులందరికీ ధ్యానం చెప్పాలన్నది నా పర్పస్లో ఒక భాగం. అది తెలుసుకున్నప్పుడు బాగానే ఉంది.
ఎస్.
దానికోసం బుక్ రాసేటప్పుడు నా దగ్గర ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే మన దగ్గర ఏం లేవు. కానీ ఆ బుక్ వచ్చిన తర్వాత అందరూ వచ్చారు. ఆ బుక్ వచ్చిన మరుక్షణం ధ్యాన విద్యార్థి మహాచక్రం వచ్చింది.
ఎస్.
చేయమన్నారు, చేశాం. వెంటనే PMC. కాబట్టి ఈరోజు అంటే ఇలా ఉన్నాను. ఒకవేళ నా పర్పస్ తెలిసినప్పటికీ నేను జారిపోయే సిచ్యువేషన్స్ ఎన్నో వచ్చాయి నా జీవితంలో. ఎక్కడ జారిపోయినా మళ్ళీ లేను నేను. ఓకే, పర్పస్ తెలుసుకోవడం చాలా ఈజీ. ఆ పర్పస్లో నడిచేటప్పుడు నా అనేవాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారు, ఎలాంటి పరిస్థితులలో మనం ఉంటున్నాం, ఏం ఫేస్ చేస్తున్నాం, కింది మీదిగా అవుతుంటాయి ఎమోషన్స్ అన్నీ. బ్యాలెన్స్డ్గా ఉండగలగాలి.
ఎస్.
ఎందుకంటే మన పర్పస్ని రియలైజ్ అయిన తర్వాత ఏది ఎలా ఉన్నా దాంట్లో మనం నడవాల్సి వస్తుంది. సో మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక పెద్ద వ్యవస్థనే మనం ఏర్పాటు చేసాం, డివిఎం గ్లోబల్, ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్నే పెట్టేశాం.
ఎస్.
కానీ ఈ పర్పస్ని నేను రియలైజ్ అయింది ఎప్పుడు? నా 10th class హాలిడేస్లో. అంటే నా ఏజ్ ఎంత అప్పుడు? 15 సంవత్సరాలు.
ఎస్.
నేను ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్ అని ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడానికి నాకు పట్టిన టైం ఎంత? నాకు ఇప్పుడు 38 సంవత్సరాలు. 38 మైనస్ 15 ఎంత? 15 15 30, ఇది ఒక 15 ప్లస్ 8, 23 సంవత్సరాలు పట్టింది.
30, అవును. ఎస్. కరెక్ట్.
నేను నా పర్పస్ని రియలైజ్ అయిన తర్వాత ఆ పర్పస్ ఏదైతే ఉందో దాన్ని నేను ముందుకు తీసుకెళ్ళడానికి నాకు పట్టిన సమయం 23 సంవత్సరాలు.
హ్మ్.
అంటే 23 సంవత్సరాల పాటు నేను ఒక కన్సిస్టెన్సీ అనేది ఉంది. అంటే కంటిన్యూస్గా నేను వర్క్ చేస్తున్నాను, కీప్ ఆన్.
యెస్.
స్టూడెంట్స్కి వెళ్ళి నేను ధ్యానం చెప్పడం, కాలేజెస్కి వెళ్ళి చెప్పడం, యూనివర్సిటీస్కి వెళ్ళి చెప్పడం, ఒక అద్భుతమైనటువంటి సేవ ఇది.
హ్మ్.
దీంట్లో నేను ఎంతో కోల్పోయాను. నేను ఎంతో కోల్పోయానో నీకు ఊహకు కూడా అందదు.
హ్మ్.
నా అనుకునే వాళ్ళని ఎంతమందిని కోల్పోయానో, ఎన్ని రోజులు తిండి లేని రోజులు ఉన్నాయో, ఎన్ని రోజులు నిద్ర లేని రోజులు ఉన్నాయో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇవన్నీ చెప్పడం మొదలు పెడితే మాతృదేవోభవ సినిమా అవుతుంది ఇది.
ఓకే.
గొంగలు పెట్టి ఏడవాల్సి వస్తుంది నువ్వు.
హ్మ్.
అన్ని కష్టాలు ఉన్నాయి దీంట్లో.
ఓకే.
కానీ నా పర్పస్ని వదలలేదు ఏ కారణం చేత కూడా.
హ్మ్. ఓకే.
ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చాయి,
హ్మ్.
ఎన్నో రకాల పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చాయి.
హ్మ్.
ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించింటారు.
యెస్.
ఓకే, ఎందుకంటే నేను నడుస్తున్న పాత ఎవడికి అర్థమయ్యేది కాదు అది.
హ్మ్.
ఒక్కొక్కడికి ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
ఎవడి వైపు వర్షన్ నుంచి ఆ వర్షన్ వాళ్ళు వినిపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఓకే, చాలా కష్టం నడవడం అన్నది, చాలా కష్టం.
యెస్.
తెలుసుకున్న తర్వాత దాంట్లో నడవడం అన్నది చాలా కష్టం. కాబట్టి ధ్యాన సాధన అన్నది నాకు చాలా ఈజీగా నా పర్పస్ని నేను తెలుసుకునేలా చేసింది.
హ్మ్.
చాలామంది ఏ సాధన లేకుండా తెలుసుకుంటారు.
హ్మ్.
ఓకే, కానీ ఎటువంటి వ్యక్తి అయినా వాళ్ళ పర్పస్ తెలుసుకోవాలంటే ధ్యానం అనేది బాగా బెస్ట్ టూల్గా ఉపయోగపడుతుంది తెలుసుకోవడానికి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఒక సగటు మానవుడికి ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకోవాలంటే 3 సూత్రాలు చెప్పగలుగుతారా?
దీనికి ఫస్ట్ ఒక స్టోరీ చెప్పుకోవచ్చు.
యెస్.
ఏంటంటే జొనతన్ లివింగ్స్టన్ సీగల్ అని ఒక పుస్తకం ఉంటుంది.
హ్మ్. హ్మ్. యెస్.
ఈ పుస్తకం చదివితే ఈ భూమండలం మీద ఏ వ్యక్తి అయినా వాళ్ళ పర్పస్ని తెలుసుకుంటాడు.
హ్మ్.
3 సూత్రాలు లేవు, ఒక సూత్రమే.
ఒక సూత్రమే అంటారు. ఓకే.
ఏంటి ఆ సూత్రం అంటే జొనతన్ లివింగ్స్టన్ సీగల్.
హ్మ్.
ఆ బుక్ చదివితే 3 సూత్రాలుగా దాంట్లో ఉండేది, ఓ 30 సూత్రాలు ఉంటాయి ఆ బుక్లో ఉంటాయి.
హ్మ్. వావ్! <laughs> ఓకే.
ఆ బుక్లో ఒక పక్షిని ఉద్దేశించి మన పర్పస్ ఎలా తెలుసుకోవాలో ఉంది దాంట్లో.
హ్మ్. హుహు.
కాబట్టి ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఎస్సెన్స్ నాకు కూడా సాధన పట్ల ఒక కనువిప్పు కలిగించింది. ఆ బుక్ చదివిన తర్వాత చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను.
యెస్. హ్మ్.
Then సాధన పరాకాష్ఠలో చేశా.
హ్మ్.
తద్వారా నా పర్పస్ని నేను రియలైజ్ అయ్యా.
హ్మ్.
ఆ బుక్లో ఏముంటుందంటే సీ గల్, సీ అంటే సముద్రం, గల్ అంటే పక్షుల సముదాయం.
హ్మ్. హ్మ్.
సముద్రం దగ్గరలో నివసించే పక్షుల సముదాయాన్ని సీగల్, దానికి ఆ పక్షికి ఆ సీగల్ అనే పేరు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అందులో జొనాథన్ అనేటువంటి ఒక పక్షి భర్త తీసుకుంటుంది.
ఎస్.
జొనాథన్ లివింగ్స్టన్ సీగల్, ఆ బుక్ పేరు జొనాథన్ అనే ఒక పక్షి. ఈ సీగల్ ఏం చేస్తుంటాయంటే పొద్దున్న లేస్తే చేపలు తినడం, రాత్రి అయితే నిద్రపోవడం, ఇది వీటి దినచర్య.
ఓకే.
భూమికి ఇంతకంటే హైట్ ఎగరలేవు. ఓకే, ఒక 5 అడుగుల వరకు ఎగరగలవు పైకి, అంతకు మించి ఎగరలేవు. అంటే ఈ పక్షి ఏందబ్బా పొద్దున్న లేస్తే చేపలు తింటారు, రాత్రి అయితేనే పడుకుంటున్నాం, ఈ యొక్క జన్మకు ఏం పరమార్థం ఏం ఉండదా అంటే ఈ పొద్దున్న చేపలు తిని రాత్రి నిద్రపోవడానికైనా మనం పుట్టింటామని ఒక ఆలోచన వస్తుంది దీనికి.
ఓకే.
వచ్చిన తర్వాత ఆలోచించడం మొదలు పెడుతుంది. ఏంటి మన పర్పస్, ఏంటి, దేనికోసం పుట్టింటామని ఆలోచిస్తుంది. ఈ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అంతా చూస్తూ ఉంటుంది, ఆకాశం వైపు, కొండల వైపు, గాలిలో అన్నీ చూస్తూ ఉంటుంది. ఆ సీగల్సే కాకుండా చుట్టుపక్కల ఉన్న పక్షులను కూడా చూస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు పావురం అంత అద్భుతంగా ఎగురుతుంది, రామచిలుక ఎగురుతుంది, మరి నేను ఎందుకు ఎగరట్లేదు, మనం 5 ఫీట్లు ఎగురుతున్నాం ఏంటి, ఇంకా అంతకంటే ఎక్కువ ఎగరాలంటే ఏం చేయాలి? గద్దం చూస్తుంది, అదేంది ఆకాశంలో అంత పైన ఉంది, దానిలాగా నేను ఎందుకు వెళ్ళకూడదు? వెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీకి అడుగుతుంది, మన చుట్టూ చాలా పక్షులు ఉన్నాయి, మనం ఎగరలేకపోతున్నాం కదా, మనం కూడా పక్షే కదా, అట్లా మనం కూడా ఎగురుదాం, నాకు ఎగరాలనిపిస్తుంది అంటది.
ఎస్.
ఏయ్ పిచ్చా నీకేమన్నా, అవి దేవతా పక్షులు, అవి మనం మానవ పక్షులం, మనకంత సీన్ లేదు, నోరు మూసుకొని నువ్వు పోయి చేపలు తిని నిద్రపో అని చెప్తాయి.
<laughs>
ఈ పక్షికి నిద్ర పట్టదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంకా ఇది కాదు, ప్రయత్నం చేద్దామని ఒక ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
ఎగరడం కొంచెం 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 పైకి ఎగురుతూ ఉంటుంది. దీన్ని వేరే పక్షులన్నీ చూస్తాయి. ఈ పక్షి ఏంటి దేవుని పక్షిలాగా బిహేవ్ చేస్తుంది, మనం మానవ పక్షులం కదా, ఓకే ఇది వేరే రకంగా ప్రయత్నం చేస్తుందని చెప్పేసి వెళ్ళి ఆ సమూహానికి ఒక లీడర్ ఉంటాడు, ఆ లీడర్కు కంప్లైంట్ చేస్తాయి ఈ పక్షులన్నీ వెళ్ళి, జొనాథన్ ఈ విధంగా బిహేవ్ చేస్తుంది, గాలిలో ఎగరాలని గాలి కళలన్నీ అంటోంది అని చెప్పేసి కంప్లైంట్ చేస్తుంది.
ఎస్.
ఆ లీడర్ వార్నింగ్ ఇస్తాడు, నువ్వు కానీ ఇంకోసారి ఎగిరినట్లు తెలిసిందా ఈ మన సమూహంలోంచి వెళ్ళేస్తామని చెప్తారు. ఆయన లెక్క చేయదు జొనాథన్, ప్రాక్టీస్ చేయడం మొదలు పెడుతుంది. దీన్ని చూస్తారు ఆ సమూహంలో ఉండేటువంటి అన్ని పక్షులు చూస్తాయి, చూసి ఆ లీడర్కి కంప్లైంట్ చేస్తాయి, సమూహంలోంచి వెళ్ళేస్తాయి. లీడర్ వెళ్ళిపోమంటాడు, వెళ్ళిపోతుంది.
ఓకే.
వెళ్ళిపోయి పెద్ద పెద్ద కొండల మధ్యన ప్రాక్టీస్ చేయడం మొదలు పెడుతుంది. ఆ ప్రాక్టీస్ చేస్తూ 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 ఉండగానే కొంచెం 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 డెవలప్మెంట్ వస్తుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దాని యొక్క తపన పరాకాష్ఠలో ఉంటుంది. ఏది ఏమైనా ఒక ఈగల్లాగా నేను ఫ్లై చేయాలి, అది చేసినప్పుడు నేను చేయలేను అని చెప్పేసి ప్రయత్నం చేయడం మొదలు పెడుతుంది.
Then ఆ యొక్క స్థాయికి ఎదుగుతుంది అది.
హ్మ్.
ఆ తపనలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకానొకసారి వర్షం పడుతుంటుంది.
హ్మ్. ఎస్.
ఆ ఈదురుగాలులు వచ్చి ఎంతో బలంగా వస్తాయి కదా ఆ ఈదురుగాలులు వచ్చి ఆ తాకగానే ఆ పక్షికి, ఆ పక్షి పోయి ఆ కొండ చర్యకు కొట్టుకొని ఒక సముద్రంలో పడిపోతుంది.
అవును. హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయింది అనుకోవచ్చు దాన్ని, పడిపోయి ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ దాని లోపల ఈ జీవిత పరమార్థం ఏంటి అనేది లోపల తిరుగుతూ ఉంటుంది ఆ పక్షికి.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న దుంగ సహాయంతో అది పైకి వచ్చేస్తుంది పక్షి.
ఓకే.
వచ్చి మొత్తం బాడీ అంతా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, రక్తమయం అయిపోయి ఉంటుంది, మరణం అంచులను చూస్తుంది అది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ దుంగ సహాయంతో బయటకు వచ్చేసి పోయి ఒక కొండ మీద కూర్చొని ముక్కు డ్యామేజ్ అయి ఉంటుంది, రెక్కలు డ్యామేజ్ అయి ఉంటుంది, తోక డ్యామేజ్ అయి ఉంటుంది, బాడీ డ్యామేజ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెక్కల్ని, ముక్కుని, తోకని అన్నిటినీ పీకేస్తుంది.
హుహు.
తన ముక్కుని తనే బండగేసి కొట్టుకుంటుంది.
అయ్యో! హ్మ్.
కొత్త ముక్కు వచ్చేస్తుంది,
హుహు.
కొత్త రెక్కలు వచ్చేస్తాయి,
హ్మ్.
కొత్త తోక వచ్చేస్తుంది, బాడీ అంతా రిపేర్ అయిపోతుంది.
అబ్బో!
దీనికోసం ఎన్నో నెలల పాటు వెయిట్ చేస్తుంది.
హ్మ్.
మళ్ళీ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
When student is ready, guru appears.
హ్మ్.
శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు ప్రత్యక్షమవుతాడు.
అవును.
సో ఒక దేవతా పక్షి నిజంగానే దిగుతుంది భూమి మీదకి.
హ్మ్.
ఈ సీగల్కి ఇవ్వాల్సినటువంటి గైడెన్స్ అంతటిని ఇస్తుంది ఫ్రెండ్ లాగా వచ్చి.
వావ్! హ్మ్. హ్మ్.
ఇప్పుడు పత్రి సార్ మనందరికీ ఒక ఫ్రెండ్ లాగా వచ్చి అన్ని నేర్పించి వెళ్ళిపోయాడు కదా, సేమ్ అదేవిధంగా ఈ యొక్క పక్షి గాల్లో ఎగిరే రీతులు చాలా ఉంటాయి.
యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా ఫ్లై చేసి ఆకాశంలోకి వెళ్ళిపోవడం, ఫ్లై ఆకాశంలో చేస్తున్నప్పుడు ఎగురుతున్నప్పుడు కిందికి ఒక్కసారిగా కిందికి రావడం, ఓకే, ఆ రెక్కలను చాచి పైకి వెళ్ళడం, రెక్కల్ని క్లోజ్ చేసి పైకి వెళ్ళడం, మళ్ళీ రెక్కల్ని చాచి కిందికి రావడం, రెక్కల్ని మూసి కిందికి రావడం, తర్వాత ఎంత గాలిలో ఉన్నా సరే అసలు ఏమాత్రం మూమెంట్ లేకోకుండా ఉండగలగడం గాలిలో.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పక్షుల్ని మనం చూసినప్పుడు వి షేప్లో వెళ్తుంటాయి.
అవును.
ఆ వి షేప్లో ముందున్న పక్షికి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవును.
ఓకే, అంటే ఎన్నో రీతులు ఉంటాయి దీంట్లో.
అవును.
ఈ ఫ్లయింగ్లో కొన్ని చాలా రీతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క టెక్నిక్స్ అన్నీ ఈ దేవతా పక్షి నిజంగా నేర్పించేస్తుంది. ఈ గురువు నేర్పించేస్తాడు జొనాథన్కి.
వావ్! హ్మ్.
అన్నీ నేర్చేసుకుంటుంది. అన్నీ నేర్చేసుకున్న తర్వాత ఆ ఫ్లై చేస్తుంటే ఆ పక్షి ఆనందం అనంతం.
హ్మ్.
ఇప్పుడు పక్షి అంటే దాని యొక్క లక్ష్యం ఏముంటుంది, దాని పర్పస్ ఏముంటుంది?
ఎగరడం.
పక్షి అంటేనే ఎగరడం.
యెస్.
అది ఎగరనప్పుడు పక్షి ఎలా అవుతుంది?
అంతే.
అవునా కదా?
హ్మ్.
మనిషి అనేటువంటి వ్యక్తిలో నిజానికి లోపల ఉన్నది దైవత్వం.
హ్మ్.
ఆ దైవత్వంలో ఉన్న ఆ దైవం, ఆ దేవుడు ఈ మానవునిగా జన్మ తీసుకున్నాడు ఈ యొక్క ప్రాపంచికమైన అనుభవాలను ఎక్స్పీరియన్స్ చేయడం కోసం.
హ్మ్. హ్మ్.
కానీ ఈ దైవత్వాన్ని కోల్పోయాడు ఈ మనస్సు వల్ల.
హ్మ్.
ఆ మనసుకు ప్రాక్టీస్ అవసరం ఆ దైవత్వాన్ని చేరాలంటే.
హ్మ్.
ఆ యొక్క మనసుకు ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తి గురువు.
హ్మ్.
ఓకే, మనిషిగా పుట్టిన తర్వాత ప్రతి మనిషి ఈ ప్రాపంచిక జీవితంలో కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తాడు.
హ్మ్.
కొందరు క్రికెట్ని బాగా ఎక్స్పీరియన్స్ చేద్దామని వస్తారు, కొందరు సానియా మీర్జా లాగా టెన్నిస్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తారు, పివి సింధు లాగా. అండ్ కొంతమంది ఫుట్బాల్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తారు, కొంతమంది యాక్టర్గా ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తారు అమితాబ్ బచ్చన్ లాగా, కొంతమంది ఇంటర్వ్యూస్ చేయడానికి ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తారు, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, కొంతమంది చెప్పడానికి ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తారు.
యెస్. హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ఎక్స్పీరియన్స్.
అవును.
ఈ ఎక్స్పీరియన్స్ మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే మన ప్యాషన్ ఏంటి అన్నది ఫస్ట్ పాయింట్.
హ్మ్.
రెండో పాయింట్, ఏం చేస్తే మనం సమయం అనేది తెలియకుండా దాంట్లో మనం ఇన్వాల్వ్ అయిపోతున్నాము అన్నది రెండో పాయింట్.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడవది, ఇది చేస్తున్నప్పుడు దేనిని మనం లెక్క చేయట్లేదు, అది ఎంత నష్టమైనా ఎంత లాభమైనా దేన్ని లెక్క చేయకుండా ముందుకెళ్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఈ మూడు విషయాల్లో మనం చెక్ చేసుకుంటే ఇది నా పర్పస్ అని అర్థమైపోతుంది ఏ మనిషికైనా.
హ్మ్. యెస్.
అండ్ మోరోవర్ పర్పస్ని తెలుసుకోవడం అన్నది ఎంత ఇంపార్టెంటో ఆ పర్పస్లో నడవడం అన్నది మెయిన్ ఫ్యాక్టర్ అవుతుంది.
హ్మ్. యెస్.
తెలుసుకోవడం ఒకటి, తెలుసుకున్న తర్వాత నడవడం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జొనాథన్కి వాళ్ళ సమూహం, వాళ్ళ తల్లిదండ్రులు వదిలేశారు, సమూహం వదిలేసింది, ఆఖరికి ప్రాణాల మధ్య బయటపడింది,
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
మరణం అంచు చూసి వచ్చింది, చావు బతుకుల మధ్య బయటపడింది, అవునా కదా?
హ్మ్. హ్మ్. యెస్.
దానివల్ల ఆ చావు బతుకుల మధ్య బయటపడడం వల్ల ఎక్కడ తన నమ్మకాన్ని విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. వేరే వాళ్ళు అయితే ఏమవుతుంది, ఏదో సచ్చి చెడు వచ్చినాము, పోయి మన ఇంటికి పోయి మనం కూర్చుని రామ కృష్ణ ఏదో మన పని మనం చేసుకుందాం అని అనుకుంటారు.
హ్మ్. <chuckles> ఆ! కరెక్టే.
కానీ ఆ పక్షి అట్లా అనలా.
హ్మ్. హ్మ్.
ఆ పక్షి తన ముక్కు తనే పగలగొట్టుకొని, తన రెక్కలు తనే తీసేసుకొని, తన తోక తనే తీసేసుకొని, మొత్తం రిపేర్ చేసేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. అంటే మరణం అంచులు చూసి కూడా తన పర్పస్ నుంచి డీవేట్ అవ్వాల.
వావ్! హ్మ్.
ఎన్నో ఇబ్బందులు ఉంటాయి మన పర్పస్లో ఉన్నప్పుడు, కానీ వాటన్నిటిని మనం భరించాలి, సహించాలి, వాటన్నిటిని తట్టుకోవాలి.
హ్మ్. యెస్.
ఆ తట్టుకునేటువంటి జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలి.
హ్మ్.
ఎన్నో పాలిటిక్స్ ఉంటాయి, ఆ పాలిటిక్స్ అన్నింటిని తట్టుకోవాలి.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే దాంట్లో మన పర్పస్లో మనం కొనసాగగలం.
హ్మ్.
Otherwise that is difficult.
హ్మ్.
So ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ అన్న బుక్ ఎవరు చదివినా వాళ్ళు ఈ భూమి మీద ఎందుకు పుట్టినారో వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. యెస్.
First point.
హ్మ్.
రెండో పాయింట్, మీరు అడిగినట్లు 3 క్వశ్చన్లు అడిగారుగా, ఆ క్వశ్చన్లలో ఈ 3 పాయింట్స్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఈజీగా తెలిసిపోతుంది.
ఆ! హ్మ్. యెస్. హ్మ్.
ఇప్పుడు మీకున్న మీ పర్పస్లో ఉన్నవి అవి నా పర్పస్లో ఉండవు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును. అవును.
ఓకే, మీకు ఆనందాన్ని ఇచ్చే విషయాలు నాకు ఆనందాన్ని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ప్రతి మనిషి యొక్క పర్పస్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పర్పస్ని వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటారో అసలైన ఆనందం అప్పుడు స్టార్ట్ అవుతుంది.
Yes.
That is the indication, main indication. కాబట్టి ఈ భూమి మీద వాళ్ళ పర్పస్ ఏంటో వాళ్ళు తెలుసుకొని జీవించే వాళ్ళ సంఖ్య ఎంతనో తెలుసా? మొత్తం 100%లో ఈ పాపులేషన్ని మొత్తాన్ని ఒక 100% తీసుకుంటే ఓన్లీ 10% పీపుల్ మాత్రమే వాళ్ళ పర్పస్ని వాళ్ళు తెలుసుకొని జీవిస్తున్నారు.
ఎస్.
మిగతా 90% పీపుల్కి వాళ్ళ పర్పస్ ఏంటో తెలియదు. పుడతారు, ఆ పక్షి సీగల్స్ ఏం చేస్తాయి? పొద్దున్న లేస్తే ఏం తింటాయి?
చేపలు తింటాయి, పడుకుండిపోతాయి.
రాత్రి ఏం చేస్తాయి? పొద్దున ఏం చేస్తాయి?
తింటాయి, తింటాయి, పడుకుండిపోతాయి.
చేపలు తింటాయి. రాత్రి పర్పస్ తెలుసుకొని ప్రతి మనిషి ఏం చేస్తాడో తెలుసా? అవి చేపలు తింటాయి. ఇక్కడ వీళ్ళు బ్రేక్ఫాస్ట్ తింటారు, లంచ్ తింటారు, డిన్నర్ తింటారు, ఈ గ్యాప్లో మధ్యలో స్నాక్స్ తింటారు, ఛాయ్ తాగుతారు, పడుకొని నిద్రపోతారు.
ఎస్.
మళ్ళీ రేపు కూడా అదే చేస్తారు. పర్పస్ తెలుసుకున్న మనిషి దీనికి భిన్నంగా ఉంటాడు. ధోని లాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. కోహ్లీ లాంటి వ్యక్తులు, సచిన్ లాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. సానియా మీర్జా లాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అమితాబ్ బచ్చన్ లాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళ పర్పస్ని వాళ్ళు తెలుసుకొని జీవించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఎందుకు పుట్టారో వాళ్ళకే తెలియదు.
ఎస్.
అలాంటి వాళ్ళు ఎందుకు చస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళు 90% ఉన్నారు ఈ భూమి మీద.
ఎస్.
ఈ 90% వ్యక్తులు వాళ్ళు ఎందుకోసమైతే పుట్టారో వాళ్ళు తెలుసుకోవాలంటే దయచేసి మీరు చదవండి జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనేటువంటి పుస్తకాన్ని. లేదు అంటే వీడియో చూడండి. యూట్యూబ్లో జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అని కొడితే యూట్యూబ్లో వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి.
ఎస్.
దయచేసి మీ పర్పస్ ఆఫ్ లైఫ్ని మీరు తెలుసుకోండి. మీరందరూ ఆనందంగా జీవించండి.
ఎస్.
మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయండి, మేము మీకు చెప్తాం. లేదా మీ దగ్గరలో pyramid మాస్టర్స్ ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి తెలుసుకోండి.
ఎంతో అద్భుతంగా మరి పర్పస్ ఆఫ్ లైఫ్ గురించి చెప్పారు. అలాగే జొనాథన్ లివింగ్ సీగల్ అన్నది చాలా అద్భుతమైన బుక్ అని మాకు తెలియపరిచారు. దాంట్లో ఏముందో అని చాలా మాకు ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ బుక్ చదివితే కనుక పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుస్తుందని చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఇంత కృతజ్ఞతలు.
Thank you very much.
So ఇదండి ఇవాల్టి BMS episode. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.